భూభారతి రెవెన్యూ చట్టం రైతులకు గొప్ప అవకాశమని రెవెన్యూ ఇన్స్పెక్టర్ లింగం తెలిపారు. భూ సమస్యలతో సతమతమవుతున్న రైతులు రెవెన్యూ సదస్సులను సద్వినియోగం పరుచుకోవాలని కోరారు.
భూభారతి రెవెన్యూ చట్టం అమల్లో భాగంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి, రాజగోపాల్పేట గ్రామాల్లో రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ లింగం మీడియాతో మాట్లాడారు. భూ సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు రెవెన్యూ సదస్సులో దరఖాస్తులు సమర్పించుకున్నారని ఆయన తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా భూ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న రైతులకు ఇదొక సువర్ణ అవకాశమని పేర్కొన్నారు. భూముల పట్ల సమస్యలు ఉన్న రైతులు తమ దరఖాస్తులను నేరుగా తీసుకువచ్చి అందజేస్తున్నట్లు తెలిపారు. రైతుల సమస్యలను విని వారి నుండి తీసుకున్న దరఖాస్తులను నివేదిక రూపంలో పై అధికారులకు అందజేసి రైతులకు సత్వర న్యాయం చేసే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకుని గ్రామాలలో రెవెన్యూ సమస్యలు తలెత్తకుండా ప్రతి రైతు సహకరించాలని కోరారు.
అక్కెనపల్లి గ్రామస్తులందరికీ నమస్కారం. ఈరోజు భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా అక్కెనపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. మరియు అదేవిధంగా ఇక్కడ భూమికి సంబంధించిన ఎలాంటి సమస్యకైనా ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మరియు భూమి పేరు తప్పుపడ్డా, లేదంటే ఏమన్నా ఇనాం భూములు ఉండి ఓఆర్సీ రాకున్నా, అసైన్మెంట్ ల్యాండ్స్ ఉండి వీటికి పట్టాలు రాకున్నా, మరి సాదా బైనామా కొనుగోలు చేసినటువంటి భూములకు కూడా మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు. ఇక్కడ మన అప్లికేషన్ రాయడానికి కూడా మా దగ్గర మా రెవెన్యూ సిబ్బంది అప్లికేషన్ కూడా ఫామ్ నింపడం జరుగుతుంది. అప్లికేషన్ రాసి ఇచ్చి మాకు ఇచ్చినట్లయితే మేము ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తాం.